గుడ్ మార్నింగ్ రాజానగరం. సోమవారం రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో గ్రామస్తులు, అధికారులు అందరి సమన్వయంతో క్లీన్ రాజానగరం కార్యక్రమానికి ఎమ్మెల్యే జక్కంపూడి రాజా శ్రీకారం చుట్టి పారిశ్రామిక కార్మికులతో కలిసి డ్రైనేజీలో సిల్టు మరియు వీధులను ఆయన శుభ్రం చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే జక్కంపూడి రాజా మాట్లాడుతూ గ్రామాలలో కాలువలు శుభ్రంగా లేకపోతే దోమలు, దుర్గంధం పెరిగి అంటువ్యాధులు ప్రబలే ప్రభావం ఉండడంతో ప్రతి గ్రామంలోనూ క్లీన్ రాజానగరం కార్యక్రమం చేపట్టి గ్రామాలలో పరిశుభ్రంగా ఉంచడానికి అటు గ్రామస్తులను, అధికారులను, సచివాలయ సిబ్బందిని భాగస్వామ్యం చేస్తున్నామన్నారు. సోమవారం రాజానగరం మండలం దివాన్ చెరువు గ్రామంలో సచివాలయం రెండవ పరిధిలో చేపట్టిన గడప గడపకు కార్యక్రమంలో ఎమ్మెల్యే జక్కంపూడి రాజా ఉదయం నుండి పాల్గొన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి అవ్వాతాతల యొక్క యోగక్షేమాలను అడిగి తెలుసుకున్నారు. ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాలు అందుతున్నాయా లేదా అని ఆరా తీశారు. ఈ సందర్భంగా జక్కంపూడి రాజా మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే సాధ్యమని, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం విశేషంగా కృషి చేస్తున్నారన్నారు.